రాష్ట్రంలో దాదాపుగా మూడు మాసాలు కావలసినది చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినారు రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఎప్పుడూ ఈ రాష్ట్రంలో లేని విధంగా కూడా వారికి కూడా అధికారం కూడా ప్రజలు కూడా అప్పగెట్టారు మేమందరూ కూడా అనుకున్నాము కూడా ఇన్స్పైట్ ఆఫ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేకంగా కూడా సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇంత పెద్ద ఎత్తున ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉండే పార్టీ కూటమి అనేది కూడా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు అన్ని ఇచ్చిన తర్వాత అవన్నీ చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో చేసే ప్రజలు కూడా వాటిని అధికారం లేకుండా తీసుకొచ్చేశారు కాబట్టి అవన్నీ కూడా జరుపుతారని చెప్పారు కానీ దానికి విరుద్ధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా కేవలం ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి రాష్ట్రంలో పరిస్థితులను కూడా తీసుకొని వస్తున్నారు అలాగే రాష్ట్రంలో ఎలా జరుగుతూ ఉందో మిగతా జిల్లాలో ఈ అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యంగా తాడిపితి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి అంటే ఏ మే పన్నెండో తేదీ నుంచి పదకొండో తేదీ ఏప్రిల్ పన్నెండు తేదీ నుంచి కూడా అక్కడ అనేకమైన కూడా సంఘటనలు కూడా జరగడం ఆ తర్వాత కూడా మళ్ళా గురి తీసుకుని రావడం తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత జూన్ నాలుగు తర్వాత కూడా కనీసం ప్రశాంతత కూడా ప్రివేల్ చేస్తారని డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఏర్పడిన ప్రభుత్వం కానీ ఇవన్నీ కూడా చేస్తారు నార్మల్స్ తీసుకొస్తారని చెప్పేసి మేమంతా అనుకుంటే ఈ రోజుకు కూడా దాదాపుగా ఎనభై ఐదు రోజులు కూడా కావస్తా ఈ రోజుకు కూడా ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య బద్దంగా కూడా ఫంక్షన్ చేయడానికి కానీ లేకుంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్భయంగా కూడా ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి కానీ కడాకు ఇంతవరకు శాసనసభ్యుడిగా ఉండి మన రెండు వేల నాలుగు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ తర్వాత మాత్రం మాజీ శాసనసభ పెద్దారెడ్డి గారు కూడా కనీసం అతను సొంత ఊరికి సొంత నియోజకవరికి ఎల్లనూరు మండలంలోనే తిమ్మపల్లికి కానీ లేకపోతే తాడిపితి నియోజకవర్గం ఇంటికి కూడా పోలేని పరిస్థితులు ఈ రోజు కూడా ఉన్నాయి డిపార్ట్మెంట్ అయిన అనేకం కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎస్పీ మూడు రోజుల కిందట ఛార్జ్ జగదీష్ గారిని కానీ లేకపోతే ముందున్న ఎస్పీ కానీ డిపార్ట్మెంట్ కానీ చెప్పినా కూడా సరిలేని పరిస్థితి కూడా ఈ రోజున విషయాన్ని కూడా రోజు కూడా మనకి అందరికి కూడా తెలిసిన విషయమే ఆ విషయాన్ని కూడా ఎస్పీ గారికి కూడా చెప్పేదే కాకుండా నిన్న రోజు మొన్న రెండు రోజుల కిందట మంగళవారం పెద్దారెడ్డి గారు తన వ్యక్తిగతంగా కూడా ఏదో కొన్ని పేపర్లు ఉన్నాయి కదా అని చెప్పి పర్మిషన్ తో పోలీస్ ప్రొటెక్షన్ తో ఎస్పీ గారితో కూడా మాట్లాడి అతనితో కూడా పర్మిషన్ తీసుకొని ఆయన పంపించిన తర్వాతనే వాళ్ళు డిపార్ట్మెంట్ అంతా పోయేసేస్తే పది నిమిషాల లోపలే అతను పోయే లోపలే అక్కడ గుంపుగా ఏర్పడి ఒక భయత్ వాతావరణం కూడా సృష్టించేసి ఇవన్నీ చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరిగిన విషయం కూడా అందరికీ కూడా తెలుసు ఆ విషయాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోయాం ఇది ఒక ప్లాన్ ప్రకారం ఎందుకంటే ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు ఒక ఛాలెంజ్ అనేది కూడా ఈరోజు అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ కూడా విసురుతా ఉంది అనమాట ఎవరు కాని పెద్దారెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దారెడ్డి అంతా కూడా ఈ అన తాడిపి ఎవరు రాకూడదని వస్తే పోలీసు వారిని కూడా లెక్క చేయండి ఏం చేస్తారో చేయండి డిఎస్పీ గారికి కూడా వారిపైనని చెప్పేసి వ్యవస్థలకే ఈ రోజు కూడా ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు ఈ రోజు ఈ దేశంలోనే ముఖ్యమంత్రి లాంటి వారిని కూడా ముఖ్యమంత్రి సీట్లో ఉన్నా కూడా తప్పులు చేస్తే కూడా అరెస్ట్ చేసే పరిస్థితులు ఈ రోజు ఈ దేశంలో ఉంటే కానీ ఈ రోజు తాడిపితే అసెంబ్లీ నియోజకవర్గం వ్యక్తులను కూడా కనీసం వాళ్ళ ఇంటిలో ఉండి ఉండడానికి కూడా వీలు లేదని చెప్పేసి పోలీస్ వ్యవస్థ కూడా థ్రెట్ చేసేటట్టు కూడా మాట్లాడినా కూడా ఏమీ చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఈ రోజు ఉండే చేతగాని పరిస్థితులా లేకపోతే ఓ యొక్క అధినాయకత్వమే ఈరోజు ఎవరైతే స్టేట్ హెడ్ ఉన్నారో వారి యొక్క ప్రోత్సాహం వల్ల అనేది కూడా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది పోలీస్ వ్యవస్థ అనేది కూడా అందరికి కూడా వ్యవస్థ అని చెప్పేసి ఇవన్నీ కూడా మేము ఎస్పీ గారి దృష్టికి కూడా మేము ఈ ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ చూసినా ఏదో చాలా విషయాలు కూడా చెప్తా ఉంటారు చాలా మంది అధికారులు కూడా అంటున్నారు కనుక అధికారులు కూడా బెదిరించే స్థాయికి కూడా ఈరోజు కూడా ఈ రోజు ఎంతో మంది ఐపీఎస్ ఆఫీసర్ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లు గ్రూప్ వన్ ఆఫీసర్లని కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు చేశారు అధికారులుగా పోలీస్ ఆఫీసర్లుగా కానీ రెవెన్యూ అధికారులు కానీ పని చేసినారంటే చాలు మూలబెట్టండి అని చెప్పేసి వాళ్ళు పెట్టేసి చేస్తున్నామంటే దానికి అర్థం ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఐపీ ఎస్పీలు కానీ కలెక్టర్లు కానీ జాయింట్ గా వారిని కూడా ఒక రకంగా కూడా బెదిరించే పద్ధతిలో ఈ రోజు కూడా పోతుంది కాబట్టి ఇంత అలుసుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారు పెద్ద కూడా తీసుకుంటాను ఏమాత్రం కూడా వ్యవస్థ అంటే భయం లేదు అటువంటి పరిస్థితి కూడా ఈ రోజు ఉన్నాయి దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది అని చెప్పి కూడా మేము తీసుకుని రావడం జరిగింది ఎందుకంటే ఇప్పుడే ఇప్పటికే చాలా మంది అధికారులతో కూడా చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అవుతాను వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి ఎలా ఉంటే అట్లా ఉంటాను మాకు కూడా తెలుసు నేను కూడా అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున తొంభై ఆరులో కూడా తొంభై ఐదులో కూడా ఈ జిల్లాలో అటువంటి పరిస్థితిలో ఉండేది చాలా నియోజకవర్గాల్లో కూడా ఎవరికైనా గా ఫంక్షన్ చేసుకోలేని పరిస్థితి రాజకీయ పార్టీలు కూడా ప్రజాపతి మేము కూడా ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు ప్రజాని కూడా అప్పుడు అధికారంలో కూడా ఎలా ఉండేది అంటే అటువంటి పరిస్థితి ఏమైనా తీసుకొని రావాలనుకుంటున్నారా అటువంటి పరిస్థితి రోజు రాష్ట్రంతో పాటు ఈ అనంతపురం జిల్లా కూడా తీసుకురావాలంటున్నానని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని మేము అన్ని స్టైట్గా కూడా నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను ఎందుకంటే ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పించినా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే ప్రతిఖండించడానికి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధంగా కూడా ఉంది ఎందుకంటే ఒక ప్రభుత్వం అనేది కూడా ఒక కొత్తగా ఏర్పడినప్పుడు ఏదైనా కానీ వారు చెప్పినట్టు కూడా అమలు పరచాలన్నా కూడా కొద్ది కాలం అనేది కూడా మేము టైం ఇవ్వాలని చెప్పే దాంట్లో ఈ అనంతపురం జిల్లాలో కూడా మేము అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి నాయకుల వరకు కూడా మేము వారికి టైం ఇవ్వాలి పని చేయని అని చెప్పేసి దాంట్లో ఊరికే ఉన్నాము కానీ చేతగాక చేతులు ముడుచుకొని మాత్రం కాదు ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంది గతంలో కూడా మేము పోరాడిన వాళ్ళ మేము పోరాటాలు చలిపి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన వారం ఈ జిల్లాలోనే అనేకమైన రాజకీయ పార్టీలు అందరూ కలిసి కూడా ఎవరు విఘాతం చేసినా కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం తప్పకుండా కూడా చేస్తున్నాను ఈరోజు అందరిని కూడా నేను కోరుతా ఉన్నాను పెద్ద ఎత్తున కూడా మీ పైన నమ్మకంతో కూడా ఈ జిల్లాలో కూడా పార్లమెంటు స్థానాల నుంచి అసెంబ్లీ స్థానాల వరకు కూడా మిమ్మల్ని మీరు గెలిపించారు మీరు వాగ్దానాలు అమలు పరుచుకోవడానికి మీ అందరు కూడా కృషి చేయండి మా సహకారం ఉంటుంది అభివృద్ధి విషయంలో కావచ్చు లేదంటే వెల్ఫేర్ విషయంలో కావచ్చు పూర్తిగా కూడా సహకారం ఇస్తాం ప్రజాస్వామ్య పద్ధతుల్లో కూడా డెమోక్రసీ పైన కూడా నమ్మకం ఉన్నవారు కానీ ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పించిన ఏకపక్షంగా మేము రూల్ చేస్తామన్నా కూడా ఈరోజు పోలీసు వ్యవస్థను కూడా తీసుకొని మేమే సీట్లో కూర్చున్నట్లుగా చేసుకొని బిహేవ్ చేస్తామంటే మాత్రం ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతిఘటిస్తాం గతంలో కూడా ప్రతిఘటించిన ఈ జిల్లాలో ఇంకా ప్రతిఘటిస్తాము కాబట్టి అందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులకు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను వచ్చే చెప్తున్నాను ఈ రోజు కూడా నార్మల్సీ అనేది కూడా ప్రివేల్ చేసేదని చేయండి ఈ రోజు పెద్దారెడ్డి గారు ఎక్కడ కూడా ఫంక్షన్ చేసేదానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక రాజకీయ పార్టీగా అక్కడ తాడుపిత్తుల్లో ఫంక్షన్ చేయడానికి అతన్ని కూడా తాడుపిత్తుని కూడా వెంటనే కూడా తీసుకొని పోవాలి తీసుకొని పరిస్థితులు కల్పించమని చెప్పి ఎస్పీ గారిని అడిగాం ఎస్పీ గారు గన ఈ ప్రభుత్వం కన కల్పించకపోతే వాటి పరిస్థితులు పోతే మేము కూడా మా పార్టీ కూడా పోయి రాజకీయ కార్యకలాపాలు కూడా తాడిపిత్త కాదు అటువంటి పరిస్థితులు ఏ నియోజకవర్గంలో కూడా పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా